టీడీపీ వాళ్ళ ప్రెస్ మీట్లో మేమంతా ఒకటే, మేమంతా ఒకే వర్గం అని చెప్పి అన్నారు. మీరంతా ఒకటే, మీరంతా ఒకే వర్గం అయినప్పుడు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టారు? ఇంకోటి, మీ అవిశ్వాసం పెట్టి ఎంపీటీసీలని క్యాంప్
సర్వనాశనం చేసుకొని ఈరోజు మీతో ఈ మాట పడాల్సి వస్తుంది. వాస్తవంగా నిజంగా మీరు ఒక్కడన్నా టీడీపీ మీద గెలిచిన ఉన్నారా? ఎవరు లేరు కదా. ఈరోజు ఎలా మాట్లాడతారు మీరు? ఈరోజు అవిశ్వాస తీర్మానం విషయంలో మీలో మీరే తగాదా పెట్టుకుంటుంది, మీరే క్యాంపులు
అని అంటారా మీరు? అలాగే తెలుగుదేశంలో వాళ్ళకై వాళ్ళు కుట్రలు చేసుకొని వాళ్ళు వర్గాలుగా విడిపోయి వాళ్ళు చేసుకున్నారు తప్పితే ఇందులో వైసీపీది ఎలాంటి పాత్ర లేదు. మరి సమావేశంలో నేను కూడా ప్రాదేశిక సభ్యుడిని, సమావేశ మందిరంలో నేను కూడా ఉన్నాను. ఆడ మరి ఆ వర్గాలుగా అక్కడే విడిపోయినట్టు మేమేమన్నా ఒకరికి సపోర్ట్ చేసి ఒకరిని తీసేసి ఒకరిని పెట్టమని ఏం చెప్పలేదు. మా పార్టీ విధానం న్యూట్రల్గా ఉండాలనుకున్నాము. అది వాళ్ళ వాళ్ళ సమస్య. మా పార్టీ అధిష్టానం కూడా మాకు విన్నవించడం చెప్పడం జరిగింది రాజగోపాల్ రెడ్డి గారు. అలాగే పైనుంచి మాకు ఆదేశాలు వచ్చాయి, అది వాళ్ళ అంతర్గత సమస్య, మీరు ఎలాంటి జోక్యం చేసుకోవద్దని చెప్తే మేము అలాగే ఆదేశాలు పాటించి మేము తటస్థంగా వ్యవహరించాము. బయట కూడా ప్రజల్లో కూడా ఏ విధంగా నానుందో అందరికీ తెలుసు. ఇందులో చేతులెత్తే కాడి నుంచి అంతా వీడియోలో రికార్డ్ చేశారు. బయట ప్రెస్ మీట్ కూడా ఆర్డీఓ గారు వివరించారు. ఇది ఎవరి కుట్ర వల్ల జరిగిందో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇటువంటి బురద జల్లే రాజకీయాలు చేయకుండా మీరు అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేయదలిస్తే మా పార్టీ సహకారం ఎల్లవేళలా ఉంటుంది. మా ఇన్ఛార్జి గారు కూడా సహకరిస్తారు అభివృద్ధి కార్యక్రమాలకి. ఇటువంటి లోపభూయిష్టమైన విధానాలు, బురద జల్లే కార్యక్రమాలు, రాళ్ళేసే కార్యక్రమాల్ని మానుకొని.
రెండు గ్రూపులుగా విడిపోయి మా పార్టీ నుంచి గెలిచిన 5 మంది ఎంపీటీసీల్ని తీసుకొని, అనైతికంగా తీసుకొని, వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ మీద బురద చల్లటం సమంజసంగా ఉందా? వాళ్ళకి మామూలుగా కూడా ఏ బలము లేని, ఎంపీపీ బలం లేని పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే వైసీపీ నుంచి గెలిచిన వారు 8 మంది ఉన్నారు. 8 మందిలో వైసీపీలో ఇద్దరే ఉన్నారు. ఆరుగురు అంటే ఒకరే ఒకరిని, మిగతా ఐదుగురిని ఒకరు తీసుకొని మీరు మీరే కొట్టుకొని అవిశ్వాస తీర్మానం పెట్టుకొని ఇప్పుడు వైసీపీ మీద బురద చల్లటం న్యాయంగా ఉందా? మీరు మా సాక్షి పేపర్ని కరపత్రం అన్నారు. ఏ మీకు లేవా కరపత్రాలు? మా పార్టీకి ఒక్కదానికైనా ఉండేది? మీకు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇవన్నీ కరపత్రాలు కాదా? వారు మీ తెలుగుదేశం పార్టీని భుజాన మోస్తూ మమ్మల్ని విమర్శించట్లేదా? నిన్న తెలుగుదేశం వారు వారు వారే కొట్టుకొని వైసీపీ మీద బురద చల్లటం ఏమన్నా న్యాయంగా ఉందా? అలాగే సిగ్గు లజ్జ అనేది ఉంటే మా పార్టీ నుంచి 5 ఎంపీటీసీల్ని మీరు కొనుక్కొని మీ పార్టీ అని చెప్పుకునే నైతిక హక్కు మీకుందా అని మేము ప్రశ్నిస్తున్నాం.